చాలా సంతోషం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు సమైక్యంగా వచ్చి బంద్ చేపి ఆ బంద్ను విజయవంతం చేయడం చాలా ఆహ్వానించదగ్గము, చాలా సంతోషమైన విషయం. బీసీ జేఏసీ కూడా ఏర్పడ్డది కాబట్టి బీసీల ఐక్యత ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఎట్లా సాధిస్తాం ఇది? ఇది మనం ఒక రకంగా ప్రజా ఉద్యమాన్ని తీసుకెళ్ళి ఈ ప్రజా ఉద్యమాన్ని మనం పెంచాలా. ఏదైనా ఒక సాధన చేయాలంటే, ఏదైనా ఒక లక్ష్యాన్ని మనం సాధించాలంటే తప్పకుండా ఉద్యమం ప్రజల యొక్క అభిప్రాయం బయటికి రావాలి. ప్రజా అభిప్రాయాన్ని పెద్ద ఎత్తున కూడగట్టాల. రాజకీయ పార్టీలు అసెంబ్లీలో పాస్ చేసినాయి, కానీ ఆ పాస్ చేసినటువంటిది చట్టం ముందు నిలబడింది. ఈరోజు చట్టం చట్టం నిలబడింది. చట్టం ముందు ఉన్నప్పుడు ఆ చట్టంలో ఉన్న పెద్దలు రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని ఆలోచన చేసి వాళ్ళు నిర్ణయం చేస్తారు. దాన్ని మనం తప్పుపట్టలేము. కానీ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏమైనా మార్పులు చేర్పులు అవసరం ఉందంటే ఆ అధికారము ఒక పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ పార్లమెంట్లో ఆ పార్లమెంట్లో బీసీల యొక్క శాతము జనాభా సామాజిక ప్రకారం ఎంత ఉందో అంత పెంచాలనేటువంటి ఆలోచన దేశ స్థాయిలో తీసుకురావాలి.